కృతజ్ఞత చెల్లించుకుంటున్నాను తండ్రి. ఇదిగో ప్రభు యేసయ్య, నాయన వచ్చిన బిడ్డలందరినీ మీ ఆత్మ నింపుదల దయచేయండి ప్రభు. మందిరం చుట్టూ నీ రక్తపు కంచె ఉంచండి ప్రభా. ఆ ప్రార్థన చుట్టూ కూడా మీ రక్తపు కంచె ఉంచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీకు మాకు అడ్డుకు నాయన ఏది కూడా నాయన వర్ధిల్లకుండా నీ కంచి నీ కాపుదల ఉంచి నీ చిత్తం మా పక్షాన్ని జరిపించి నీ నామాన్ని మహిమ తెచ్చుకోవాలని నీ పాదాలు పట్టుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి.
అవును యేసు.
ఇదిగో తండ్రి ప్రభు, ఆరు వారాల వరకు, ఆరు వారాల నుండి ఈ వారం వరకు కూడా నాయన బిడ్డ ప్రతి ప్రార్థనలో కూడా నీ కృప కనికరించి నాయన నాయన బిడ్డను క్షేమంగా ఉంచి నాయన ఆ కుటుంబంలో సమాధానం కలిగించిన ఆయన, ఆ కుటుంబం అంతట్లో కూడా నీ కృప కనికరించి నాయన ప్రతి దాంట్లో విడుదల ఇచ్చిన ఆయన ఆ బిడ్డకి నాయన ఏడు వారాల ప్రార్థనలో నీ అభిషేకంతో నింపి నడిపించి నాయన బిడ్డను తీసుకొచ్చినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు, కోట్లాది కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను తండ్రి. యేసయ్య మీకు వందనాలు, యేసయ్య మీ స్తోత్రాలైనా. ఏడో వారం ప్రార్థన ప్రభా, దీంట్లో కూడా నాయన నాయన మీరే ఉండి నాయన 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 ప్రతి విషయంలో కూడా నాయన.